Hello everyone, welcome back to our channel. ఏదైనా స్వీట్ ట్రై చేసినప్పుడు అది చాలా బాగుంది అని ఇంట్లో వాళ్ళు కానీ స్వీట్ తిన్న వాళ్ళు కానీ చెప్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీని అయితే చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకోండి. అలాగే కుక్కర్లోకి రెండు కప్పుల వరకు పాలను పోసుకోండి. పాలని కుక్కర్లో ఉడికించడం వల్ల క్యారమిలైజ్ అయ్యి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఏ కప్పుతోటైతే రెండు కప్పుల పాలను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ని తీసుకొని అందులో సగం మాత్రమే పాలల్లో వేసుకొని మిగతా సగాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మధ్య మధ్యలో విజిలు వేసేటప్పుడు పాలు బయటికి పోతూ ఉంటాయి కదా, దగ్గరే ఉండి ఐదారు విజిల్స్ వేయనివ్వండి. చక్కగా మనకి పాలు అనేవి ఉడికి కాస్త చిక్కబడతాయి. కుక్కర్లో ఆవిరంతా పోయేలోపు ఒక నాలుగు క్యారెట్లను తీసుకొని పైనున్న స్కిన్ అంతా కూడా పీల్ చేసేసుకొని వీటిని మనకి గ్రేటర్ ఉంటుంది కదా అందరి ఇళ్లలో, గ్రేటర్ తోటి పెద్ద హోల్స్ ఉన్న వైపు గ్రేట్ చేసుకోండి. ఈ రెసిపీ అయితే కుక్కర్లోనేనండి చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. ఎవరన్నా అనుకోని గెస్ట్ వచ్చినా ఇంట్లో స్వీట్ తినాలి అనిపించినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తురుముకున్న క్యారెట్ని ఒక కప్పుతోటి మెజర్ చేసుకోండి. నేను తీసుకున్న నాలుగు క్యారెట్లకి కప్పు తురుమైంది చూసారు కదా. ఇలా కప్పు కొలతగా పెట్టుకున్నామంటే ఏ రెసిపీ అయినా కూడా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెప్పుడు కుక్కర్లో ఆవిరంతా పోయి పాలనేవి ఎర్రబడతాయి. అంటే మనకి పాతకాలంలో కట్టెల పొయ్యి మీద కాలిస్తే ఎర్రగా ఎలా ఉంటాయి పాలు అలా అవుతాయి. అందుకే కుక్కర్లోనే ఈ పాలని ఉడికించుకోవాలి. కుక్కర్తో రెండు మూడు విజిల్తోనే ఈ స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. మీ దగ్గర కుక్కర్ ఉన్నట్టయితే హ్యాపీగా ఈ కుక్కర్ని వాడుకొని స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పాలని మొత్తం ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈరోజు మనం చెప్పుకోబోయే రెసిపీని నేను చెప్పిన విధంగా కప్పు మెజర్మెంట్స్తో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వస్తుంది. ఇంక ఇక్కడ అదే కప్పులో ముందుగా తురుము పెట్టుకున్న కప్పుడు క్యారెట్ తురుము ఉంది కదా, అది మిగతాది సగం పంచదారని ఇందాక పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ పంచదారని ఇందులోకి వేసుకొని అలాగే ఇంకొక హాఫ్ కప్పు వరకు పాలను పోసుకోండి. ఈ స్వీట్ మొత్తం ప్రిపేర్ అవ్వడానికి రెండు కప్పులన్నర వరకు పాలు సరిపోతాయండి. చిక్కటి పాలను తీసుకోవాలి. ఇంక ఇక్కడ చూసారు కదా, పంచదార పాలు క్యారెట్ బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వండి. పర్ఫెక్ట్గా క్యారెట్ అనేది ఉడికిపోతుంది. ముందుగా మనం బౌల్లోకి కాచిన పాలను తీసుకున్నాం కదా, అందులో మూడు నాలుగు చుక్కల వరకు వెనిలా ఎసెన్స్ను వేసుకోండి. వెనిలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు రెండు మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ చూసినట్టయితే క్యారెట్ చూడండి మనకి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ మీదనే పెట్టుకొని కలుపుతూ ఉడికించండి. ఇలా ఉడికేటప్పటికి కొద్దిసేపటికి నీళ్ళు అనేవి సగం వరకు ఎగిరాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అందరి ఇళ్లల్లో అవైలబుల్ ఉండే ఇంగ్రీడియంట్సే చెప్తున్నానండి. ఇందులోకి ఒక్క రెండు టేబుల్ స్పూన్ వరకు పాల మీగడని వేసుకోండి. పాలు అందరి ఇళ్లల్లో ఉంటాయి కదా, పాల మీగడిని ఒక పూట పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టామంటే పైన గట్టిగా మీగడ అనేది కడుతుంది కదా, ఆ మీగడని వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఎక్స్ట్రాగా కోవా అనేది యాడ్ చేసే అవసరం ఉండదు. మనం వేసిన పాల మీగడ టేస్ట్ అనేది సరిపోతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా, స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ కొద్దిసేపు ఉడికిచ్చామంటే ఈ రకంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోండి. ఒకవేళ యాలకుల పొడి వద్దనుకుంటే ఇందులో రెండు మూడు చుక్కల వరకు వెనీలా ఎసెన్స్నైనా కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోండి. మీ దగ్గర ఇలాంటి మౌల్డ్ కానీ లేకపోతే స్టీల్ గిన్నె కానీ ప్లేట్ కానీ ఏదైనా ఉంటే కొంచెం రెండు ఇంచులు హైట్ ఉండేట్టుగా చూసుకొని తీసుకోండి. అలాగే దీంట్లోకి సరిపడా బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకోండి. ఒకవేళ అన్ఈవెన్గా ఉన్నాయి అంటే వాటిని ఇలా మధ్యలో కట్ చేసుకొని చక్కగా మనకి ఈ బౌల్లో పట్టే విధంగా బ్రెడ్ని టూ లేయర్స్కి సరిపడా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం టూ లేయర్స్ని వేస్తాం. అడుగున ఒక లేయర్ అయితే మళ్ళీ మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ హల్వా, అలాగే పైన మళ్ళీ బ్రెడ్ వస్తుంది. అందుకని టూ లేయర్స్ ఇదే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బౌల్ నుంచి తీసేసి ఇప్పుడు అదే బౌల్లో మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఒక గరిటెడు పాలను వేసుకోండి. ఇలా వేసుకొని బౌల్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేట్టుగా చేయండి. ఇలా చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, ఫస్ట్ లేయర్గా ఈ బ్రెడ్ని వేసుకోండి. ఇంట్లో బ్రెడ్ ఎప్పుడైనా కొంచెం ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడైనా, లేకపోతే ఏ స్వీటు లేదు సింపుల్గా అయిపోయే స్వీట్ కావాలి అనుకున్నప్పుడైనా ఇది ట్రై చేయండి. ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకెక్కడ చూసారు కదా, బ్రెడ్ని ఈ విధంగా సర్దుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మరలా పాలని పోసుకోండి. పాలు బ్రెడ్ అంతా కూడా తడిచేట్టుగా వేసుకోండి. వేసుకునేటప్పుడు ఒకే చోట కాకుండా బ్రెడ్ మొత్తం కూడా అన్ని వైపులా కూడా ఈ పాలు అనేవి స్ప్రెడ్ అయ్యేట్టుగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ హల్వా ఉంది కదా, ఆ క్యారెట్ని సెకండ్ లేయర్గా వేసుకోండి. ఒకవేళ మీకు బ్రెడ్ ఏమీ అవైలబుల్ లేదు అనుకుంటే క్యారెట్ హల్వాలో కొన్ని నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని డైరెక్ట్ క్యారెట్ హల్వానైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది కూడా సెకండ్ లేయర్గా అంతా స్ప్రెడ్ అయ్యేట్టుగా సర్దుకున్న తర్వాత ఇప్పుడు థర్డ్ లేయర్గా మళ్ళీ బ్రెడ్ని వేసుకోండి. బ్రెడ్ని కూడా వేసుకున్న తర్వాత ఇంకా ముందుగా మనం మిగిల్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలని మళ్ళీ పైన వేసుకొని, ఒకవేళ మీకు పైన మరలా కావాలి అనుకుంటే మిల్క్ పౌడర్ని కానీ కొబ్బరి పొడిని కానీ ఏది కావాలంటే అది వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బ్రెడ్ పొడి కానీ లేకపోతే పాలపిండి కానీ లేవు అనుకుంటే కనుక ఈ ప్లేస్లో ఇంకొంచెం పాలని బ్రెడ్ మునిగేంతవరకైనా కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా పైన గార్నిష్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఏదన్నా కొబ్బరి పొడి కానీ పాల పొడిని కానీ వేసినట్టయితే కనుక ఇలా స్పాచులాతో ఒకసారి ప్రెస్ చేయండి, చక్కగా పొడి అంతా కూడా బ్రెడ్కి అతుక్కుంటుంది. ఫైనల్గా వచ్చేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పిస్తా బాదం వేసాను. మీ ఇంట్లో మీకున్న అవైలబిలిటీని బట్టి ఉన్న వాటితోనే గార్నిష్ చేసుకోవచ్చు.
పైన ఒక్కసారి ప్రెస్ చేసిన తర్వాత దీన్ని టూ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసాము అంటే తిన్నవాళ్ళు ఎవరైనా సరే కానీ మరలా ఎప్పుడు ఈ స్వీట్ చేస్తావని అడుగుతూ ఉంటారు. అంత టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాంటి స్వీట్స్ కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇప్పుడు ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. జ్యూసీ జ్యూసీగా చల్లగా చాలా బాగుంటుంది. అలాగే వేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టుగా సర్వ్ చేయండి. ఎప్పుడు తినే స్వీట్ కాకుండా ఒక్కసారి ఈ స్వీట్ని ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగుందో. దీన్ని సర్వ్ చేసిన తర్వాత స్వీట్ ఎలా చేసావు అని చెప్పి తిన్నవాళ్ళు ఎవరైనా సరే అడగకుండా ఉండరు, అంత బాగుంటుంది. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చిందనుకుంటాము. నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళా కలుస్తాము. Thank you for watching.